నమస్తే గురు భగవానుడు కర్కాటక రాశి నుంచి ఆయన ఆల్రెడీ రెట్రోగేట్ ఫేజ్లోనే ఉన్నారు అంటే వక్రగతిలో ఉన్నారు కర్కాటక రాశి నుంచి ఆయన మిథున్ రాశిలోకి డిసెంబర్ ఐదో తారీఖు అంటే ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి ఆయన మిథున్ రాశిలోకి ప్రవేశించడం జరుగుతోంది అయితే కర్కాటక రాశిలోకి గురు భగవానుడు అక్టోబర్ పద్దెనిమిదినే ప్రవేశించడం జరిగింది అప్పుడు మనం ఆ రాశిఫలాలు అవి చెప్పుకున్నాము బట్ రెట్రోగేట్ ఫేజ్లో నవంబర్ పదకొండున ఆయన వక్రగతి చెందడం జరిగింది వక్రగతిలో కూడా మళ్ళీ కర్కాటక రాశిలోనే వెనక్కి వస్తూ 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 ఆయన పునర్వసు నక్షత్ర నాలుగో పాదంలో కర్కాటక రాశిలో ఆయన వెనక్కి ఆ వక్రగతి స్థితిలో ఉంటూ ఇప్పుడు ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి ఆయన మిథున రాశిలోకి మళ్ళీ పునఃప్రవేశం చేయడం జరుగుతుంది అయితే ఈ గురు భగవానుడి యొక్క మిథున రాశి ఎందు సంచరణ ఈ సంవత్సరం మే పదిహేనో తారీఖు నేను రిలీజ్ చేసిన వీడియోని కనుక చూసినట్లయితే అప్పుడే ఆ మిథున రాశిలో గురు భగవానుడి యొక్క సంచారం అన్ని రాశుల వారికి ఏ రకంగా ఉంటుందనేది మనం అందరం కూడా విశేషంగా తెలుసుకోవడం జరిగింది అయితే ఈ కర్కాటక రాశిలో గురు భగవానుడు ఎప్పుడైతే ప్రవేశించాడో చాలా రకాలుగా ఎన్నో ఇన్సిడెంట్స్ అవ్వడం వరల్డ్లో ఇండివిజువల్స్కి చాలా ఇండివిజువల్గా కూడా అందరికీ కూడా మానవాళికి కూడా ఎన్నో ఇన్సిడెంట్స్ జరగడం కొన్ని షేక్ షేక్ ఇన్ సిచ్యువేషన్స్ లైఫ్స్లో రావడం కో చాలామందికి ఫిజికల్గా దెబ్బలు తగడం మెంటల్గా దెబ్బలు తగలడం కాస్త రకరకాల వార్తలు వెనికిడిలోకి రావడం ఇలాంటివన్నీ కూడా జరగడం జరిగింది అక్టోబర్ పద్దెనిమిది నుండి కూడా మీలో ఎంతమంది అటువంటి సిచ్యువేషన్స్ని ఫేస్ అయి ఉన్నారు అనేది కమెంట్స్లో పెట్టండి అంటే అది పెట్టారు అని అంటే నేనేదో సంతోషపడతానని కాదు దానికి టు సీ ద కోరిలేషన్ రిలేషన్ అండ్ టు సీ ది కో ఇన్సిడెంట్స్ అంటే నేను జనరల్గా ఈవెంట్స్కి వీటికి వెళ్ళినప్పుడు నేను ఎన్నోసార్లు గమనించింది ఏంటంటే ఎంతోమంది అంతెందుకు నాకు మొన్న ఒక టూ డేస్ బ్యాక్ కూడా ఎవరో కలిసి చెప్తున్నారు మ్యామ్ అక్టోబర్ ఎయిటీన్త్నే ఈ పర్టిక్యులర్ ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పేసేసి సో ఇక్కడ ఏమవుతుందంటే ఇటువంటి సిచ్యువేషన్స్లో కనుక మనం ఉన్నట్లయితే ఆ సిచ్యువేషన్స్లో నుంచి బయటకు వచ్చే సమయం ఇది అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అయితే గురు భగవానుడి యొక్క సంచారం ఇక్కడ కర్కాటక రాశి నుంచి మిథున్ రాశికి వెళ్తున్న ఈ క్రమంలో కొన్ని కొన్ని రాసులు వాళ్ళకి మాత్రం చాలా చాలా బాగుండబోతోంది అండ్ మిగతా రాసులు వాళ్ళందరికీ కూడా ఏ రకంగా ఈ ప్రభావం అనేది వాళ్ళ మీద ఉండబోతోంది అనేది తెలుసుకుందాం మొట్టమొదట ఈ రాసులు వాళ్ళందరికీ కూడా వీళ్ళల్లో చాలా చాలా బాగుండబోతున్న రాసులు ఒక ఐదు రాసులు ఉన్నాయండి ఆ రాసులు ఏమిటి అనేది వీళ్ళందరికీ ఎలా ఉండబోతోంది ఆ మిగతా రాసుల వాళ్ళకి ఏడు రాసుల వాళ్ళకి కూడా ఏ రకంగా ఉండబోతోంది అనేది మనం తెలుసుకుందాం గురు భగవానుడు అంటేనే హీజ్ అ ప్లానెట్ ఈజ్ మెజెస్టిక్ ప్లానెట్ అంటే చాలా సూపర్లీ హ్యూజ్ లార్జ్ బిగ్గెస్ట్ ఆఫ్ ప్లానెట్స్ మనం గురువు అని ఎవరినైతే సంబోధిస్తామో ఆ గురు గురువులకే గురువు దేవగురువు బృహస్పతి దైవాలకే గురువు భగవంతులకే గురువు అయినా ఆ బృహస్పతి గురించి మాట్లాడుకోవాలంటే అసలు మనకి ఆ మైండ్ యొక్క మెంటల్ వేవ్ లెంగ్త్ కూడా చాలదు బ్యాండ్ విత్ కూడా చాలదు అట్ ది సేమ్ టైం మనకున్న కొద్దిపాటి నాలెడ్జ్ అస్సలు సరిపోదు గురు భగవానుడి యొక్క బ్లెస్సింగ్స్ని కనుక మనం పొందుకో పొందాలి అని అనుకుంటే లైఫ్లో అన్ని స్పియర్స్లో కూడా ప్రాస్పెరిటీ రావడం అన్ని స్పియర్స్లో కూడా వెల్ బీయింగ్ అనేది మనకి ఎన్షోర్ అవ్వడం బంగారం ఒకటే కాకుండా నాలెడ్జ్ స్కిల్స్ విజ్డమ్ చదువు సంధ్య ఫోకస్ డిసిప్లిన్ ఇటువంటివి శని భగవానుడితో పాటు గురు భగవానుడు కూడా మనకి ఎంతో చక్కగా మనకి బ్లెస్సింగ్ అనేది ఆ స్వామివారు ఇవ్వడం జరుగుతుంది ఈ ఈ ఈ క్రమంలో ఐదు రాశుల వారికి చాలా చాలా బాగుండబోతోంది వాళ్ళు వృషభ రాశి సింహరాశి రాశి ధనుర్ రాశి అట్ ది సేమ్ టైం కుంభరాశి వీళ్ళందరికీ ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం ఆ తర్వాత మిగతా రాశుల వాళ్ళకి ఏ రకంగా ఉండబోతోంది అనేది విశేషంగా తెలుసుకుందాం వారికి గురు భగవానుడి యొక్క వక్రగతి రెట్రుగేట్ స్థితి ఏ రకంగా ఉండబోతోంది మిథున్ రాశిలోకి గురు భగవానుడు ప్రవేశించంగానే అనేది తెలిసేసుకుందాం మరి గురు భగవానుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు దశమ దశమస్థాన చూపు దశమ స్థానం నుంచి ఇప్పుడు భాగ్యస్థాన చూపు తొమ్మిదవ స్థాన చూపుకి మళ్ళీ గురు భగవానుడు వక్ర వక్రగతిలోనే డిసెంబర్ ఐదో తారీఖు మూడు గంటల ముప్పై ముప్పై ఎనిమిది నిమిషాలకి ఆయన చకచక రావడం జరుగుతోంది చాలా ఆహ్లాదకరమైన సమయం చాలా బ్యూటిఫుల్ సమయం గత టూ మంత్స్గా ఏర్పడిన కన్ఫ్యూజన్స్ కానీ గత టూ మంత్స్గా ఏర్పడిన తులారాశి వాళ్ళు ఇన్ జనరల్ కొంచెం మొండితనం చూసుంటారు మీలో ఎంతమంది తులారాశి వాళ్ళు మొండితనం చూశారనేది నాకు కమెంట్స్ రూపంలో చెప్పండి అంటే ఐల్ నాట్ బీ హ్యాపీ అబౌట్ ఇట్ బట్ ఐ విల్ జస్ట్ సే సేయింగ్ దట్ యు నో అల్ బీ హ్యాపీ సేయింగ్ దట్ యుర్ ఆల్ గివడప్ టు గెట్ అవుట్ ఆఫ్ ఇట్ అంటే అటువంటి ఎడమన్సీ ఆస్పెక్ట్స్లో నుంచి కాస్త మొండితనం కొంచెం మనకి మనమే బాధ చేకూర్చుకునే మొండితనాల్లో ఎవరైనా ఉండి ఉంటే అటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు చాలా ఆహ్లాదంగా మీరు ఆ మొండితనం నుంచి బయటకు పడడానికి శుభంగా ఉంటుంది ఇక్కడ తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానంలోకి గురు భగవానుడు వెనక్కి రావడం అనేది మళ్ళీ కిస్మత్ కనెక్షన్ అంటే ఫార్చ్యూన్కి అన్ ఫార్చ్యూన్కి లాక్ పడిపోయిన ఫార్చ్యూన్కి అన్లాక్ అవ్వడం అనేది ఖచ్చితంగా జరగడం చూస్తూ ఉంటారు బాగుంటుంది తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే ఎవరైనా సరే మీ దగ్గర సన్నిహితులు అంటే వెరీ క్లోజ్ అసోసియేట్ వెరీ క్లోజ్ అసోసియేషన్ ఇన్ టర్మ్స్ ఆఫ్ లవ్ లైఫ్ కానివ్వండి లేకపోతే ఫ్రెండ్ కానివ్వండి మ్యారేజ్ అయిన వాళ్ళ గురించి మాట్లాడట్లేదు నేను పెళ్ళి కాని వాళ్ళ గురించి మాట్లాడుతున్నానా అమ్మ తర్వాత పెళ్ళి అయిన వాళ్ళు మీ లైఫ్ పార్ట్నర్తో కనుక అవుట్ కనుక ఈ టూ మంత్స్లో కనుక జరుగుంటే ఖచ్చితంగా మళ్ళీ మీకు మనస్పర్ధలన్నీ తీరి చాలా శుభంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది మంచి లాంగ్ జర్నీస్ చేసుకునే ఆస్కారం ఉంటుంది లాంగ్ జర్నీస్ విత్ యువర్ ఫ్యామిలీ విత్ యువర్ సోల్ మేట్ విత్ యువర్ యూనో హార్ట్ మేట్ సోల్ మేట్ వాట్ ఎవర్ మేట్ సో మీ స్పౌస్ పార్ట్నర్ ఎక్సెట్రా ఇక్కడ అలాంటి పరిస్థితులు మీకు జరగడం జరుగుతోంది అండ్ చాలా అంటే ఆహ్లాదకరంగా ఉండడం చక్కగా ఎంజాయ్ చేయడం ఆ జర్నీస్ కూడా చాలా ఫ్రూట్ఫుల్గా ఉండడం లాంటివి జరుగుతూ ఉంటాయి టెంపుల్స్కి వెళ్ళడం కూడా ఇక్కడ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది తండ్రి యొక్క సహకారం ఇక్కడ దొరుకుతూ ఉంటుంది ఎవరినైనా ఇష్టపడినట్లయితే ప్రేమించినట్లయితే మీ తండ్రి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి దిస్ ఇస్ ద కరెక్ట్ టైం అంటే మార్చ్ పదకొండో తారీఖు వరకు కూడా సో ఈ టైంలో ఏమవుతుందంటే ఖచ్చితంగా తల్లిదండ్రులు ఒప్పుకోవడం లాంటివి జరుగుతాయి తల్లిదండ్రులు బ్లెస్సింగ్స్ ఇవ్వడం లాంటివి జరుగుతాయి మీరు ఖచ్చితంగా మీ ప్రేమ వ్యవహారాల్లో ముందుకు వెళ్ళిపోయి అంటే శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి రస్తు మీ ఇష్టమైన వాళ్ళతోనే అన్నట్టుగా ఇక్కడ ఖచ్చితంగా జరగడం అనేది అటువంటి సిచ్యువేషన్స్కి ఆస్కారాలు ఓపెన్ అవుతున్నాయి బట్ అట్ ద సేమ్ టైం మీ జన్మకుండల్లో గురు భగవానుడు ఏ రకంగా వెల్ ప్లేస్ అయి ఉన్నారు ఏ రకంగా ప్లేస్ అయి ఉన్నారు మీ లగ్నం ఏంటి అండ్ తర్వాత మీకు జరుగుతున్న దశలేంటి అనేవి కూడా చూసుకోవాలి కాబట్టి మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేయబడ్డ నంబర్స్కి కాల్ చేసి మీరు సెషన్ తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇంకా ఫర్దర్గా నేను హెల్ప్ చేయడం అనేది జరుగుతుంది ప్రతి రాశి వాళ్ళు కూడా ఈ గురు భగవానుడి యొక్క రెట్రుగేట్ వక్రగతి పరిస్థితి నుంచి బయటపడాలంటే ఇందులో మనం చెప్పుకున్నాం ఐదు రాసుల వారికి చాలా శుభదాయకంగా ఉంది అని ఆ మిగతా ఏడు రాసుల వాళ్ళందరికీ కూడాను కాస్త మిక్స్ మ్యాచ్గా ఉంది అని చెప్పుకున్నాం సో వీళ్ళందరూ కూడా కామన్గా ఈ రాసుల వాళ్ళందరూ పాటించవలసిన నియమాలు ఎటువంటివి ఏమైనా ఉన్నాయా అని అంటే గురువారం రోజు అందరూ కూడా పసుపు రంగు వస్త్రాలు వేసుకోవడానికి లేదా అందరూ కూడా పసుపు రంగు వస్త్రాలు వేసుకోలేకపోతే కనీసం పసుపు రంగు కర్చీఫ్ కానివ్వండి ఎల్లో కలర్ క్రీమ్ కలర్ ఎల్లో షేడ్స్ బేజ్ మట్టి రంగు శాండ్ కలర్ అటువంటి హ్యాండ్ కర్చీఫ్స్ అయినా క్రీమ్ కలర్ క్రీమ్ బిస్కెట్ కలర్ అటువంటి హ్యాండ్ కర్చీఫ్స్ మగవాళ్ళు జేబుల్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా కనీసం ఆడవాళ్ళు అయితే పసుపు రంగు చీరలు ధరించడం కానీ పసుపు రంగు సల్వార్ కమీజ్ వేసుకోవడం కానీ పసుపు రంగు దుపట్టా వేసుకోవడం కానీ ఇలాంటివి ట్రై చేయండి పసుపు రంగు యాక్సెసరీస్ పెట్టుకోండి గోల్డ్ ఎక్కువగా ధరించడానికి ప్రయత్నించండి ఈ సమయంలో ఆడవాళ్ళు ఎక్కువగా ఆ ఫ్యాషన్ జ్యువెలరీ జోలికి వెళ్ళకండి ఈ ఏడు రాసుల్లో మీరు కనుక ఉన్న అయితే ఈ ఫ్యాషన్ జ్యువెలరీ జోలికి వెళ్ళకండి ఈ బంగారం ఆభరణాలు మాత్రమే చెవుల్లో ధరించడానికి ప్రయత్నించండి అది చిన్నదో పెద్దదో ఎంతదైనా సరే అది ఇంత పెద్దగా ఉన్నా సరే లేకపోతే చిన్న నలకంతా ఉన్నా సరే అది బంగారం అనే మెటలు చెవి తమ్మెకి మీకు అది తాకేలాగా చూసుకోండి తర్వాత గురువారం రోజు గురు భగవానుడి యొక్క దర్శనము గురు భగవానుడి యొక్క ఆరాధన దత్తాత్రేయ త్రిమూర్తుల యొక్క ఆరాధన త్రిమూర్తులతో పాటు మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి వీళ్ళు కూడా త్రిమూర్తుల్లోకే వస్తారు కాబట్టి ఆ ముగ్గురు మూర్తుల యొక్క అమ్మల యొక్క ఆరాధన చేయడానికి ప్రయత్నించండి గురువారం రోజు అసలు ఎప్పుడూ కూడా ఫుడ్ విషయంలో నేను జనరల్గా ఎప్పుడూ కమెంట్ చేయను బికాస్ దట్ ఈస్ యువర్ ఓన్ చాయిస్ ఐఎమ్ నో నోబడీ టు కమెంట్ బట్ గురువారం రోజు ఇతరతర ఫుడ్ స్టఫ్ ఏమన్నా తీసుకుంటున్నట్లయితే అటువంటివి కాస్త రిఫ్రెయిన్ చేయడానికి ట్రై చేయండి అండ్ డ్రింక్స్ అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే గురువారం రోజు ఈ ఏడు రాసుల్లో వాళ్ళే కాకుండా మిగతా ఐదు రాసుల్లో ఉన్నవాళ్ళు కూడా లైక్ వృషభ తర్వాత వృషభ రాశి చెప్పుకున్నాం కదా వృషభ రాశి ధనురాశి తులారాశి సింహరాశి తర్వాత కుంభరాశి చెప్పుకున్నాం కదా ఆ ఐదు రాసుల వాళ్ళు కూడా అంటే మాకు బాగానే ఉంది కదా మేము చేసేస్తాం అనకండి సో వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో గురువారం రోజు ఎటువంటి ఆహారాలని అంటే మన హెల్త్ వైజ్ యాక్సెప్టెడ్ ఆహారాలని కాని వాటిల్ని తర్వాత ఇతరతర విషయాల్లో కూడా యాక్సెప్ట్ కానీ కాదు అనుకుంటే అటువంటి ఆహారాలని సేవించడానికి కాస్త రిఫ్రెయిన్ చేయండి డ్రింక్స్ అలాంటివారు తీసుకునేటట్టు గురువారం రోజు అవాయిడ్ చేయండి పెద్దవాళ్ళకి ఎప్పుడూ కూడా బాగా సహాయ సహకారాలతో ఉండడానికి ప్రయత్నించండి గురువారం రోజు హస్తం అయినా సరే గురు భగవానుడి ఆలయాల్లో ఎక్కడైనా సరే నివేదనగా అర్పించి దాన్ని అక్కడే నుంచి మీ స్వహస్తాలతో అందరికీ పంచిపెట్టడానికి ట్రై చేయండి శుభం భూయాత్ అండ్ ఐ విష్ యూ అ వెరీ హ్యాపీ అండ్ పీస్ఫుల్ గురు ట్రాన్జిట్ అంటుల్ మార్చ్ లెవెన్త్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ గులాక్